నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. revanth reddy మంత్రివర్గంలో చోటు కోసం మైనార్టీల్లో పోటీ పెరిగినట్లుగా తెలుస్తోంది. మరోవైపు మంత్రివర్గంలో 17 మందికి అవకాశం ఉంది ఇప్పుడు revanth reddy క్యాబినెట్లో. అయితే ఇప్పటివరకు అంత పూర్తి స్థాయిలో బెర్తులు ఫిలప్ చేయలేదు revanth reddy. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ను తీసేస్తే మరో 16 మందికి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం మంత్రివర్గంలో మొత్తం కలిపి చూస్తే 11 మంది మాత్రమే ఉన్నారు. దీంతో రేవంత్తో కలిపి 7 ఓసీలు, 2 బీసీలు, 2 ఎస్సీలు, 1 ఎస్టీ సామాజిక వర్గాలకు కూడా ప్రాతినిధ్యం ఇప్పుడున్నటువంటి క్యాబినెట్లో దక్కింది. ఇక లేనిదల్లా మైనార్టీల నుండి మాత్రమే అనే ఒక భావన ఇవాళ ఉంది. అందుకనే మైనార్టీల కోటాను కూడా తొందరలోనే భర్తీ చేయాలన్న ఉద్దేశంలో revanth reddy ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలకి కొంత యాడ్ అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందని కూడా కొంత revanth reddy భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక మొన్నటి ఎన్నికల్లో congress తరఫున పోటీ చేసినటువంటి మైనార్టీలందరూ కూడా ఓడిపోయారు. వీరిలో మాజీ మంత్రి షబ్బీర్ అలీ, అజరుద్దీన్ కూడా ఉన్నారు. సో ఇక congress పార్టీకి సంబంధించినటువంటి మైనార్టీలే అంటే ముందుగా గుర్తుకొచ్చేది షబ్బీర్ అలీ మాత్రమే. పైగా రేవంత్ కష్టకాలంలో ఉన్నప్పుడు షబ్బీర్ అలీ గట్టి మద్దతుదారుగా కూడా షబ్బీర్ అలీ నిలబడ్డారు. అందుకనే ఎన్నికల్లో ఓడిపోయినా వెంటనే ఎమ్మెల్సీ చేసి మంత్రివర్గంలో తీసుకోవాలని కూడా కొంత భావించారు. అయితే అధిష్టానం అంగీకరించలేదు అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. ఓడిపోయిన వారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వకూడదని కూడా గట్టిగా అధిష్టానం చెప్పినట్లు కూడా తెలుస్తుంది. అందుకనే షబ్బీర్ అలీను ఇవాళ ప్రభుత్వ సలహాదారుగా నియమించుకున్నారు సీఎం revanth reddy. షబ్బీర్ అడ్డంకి తొలగిపోగానే మైనారిటీలో మిగిలినటువంటి నేతలు కూడా జిల్లాల్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముస్లింల్లో మెజారిటీ ఎంఐఎం అలాగే బీఆర్ఎస్కే మద్దతుగా నిలబడినట్టు కూడా కొంత చెప్పుకోవాలి. అందుకనే మైనార్టీల్లో గట్టి పోటీ ఉన్నటువంటి నేతల జిల్లాల నుండి ఎంపిక చేయాలని కూడా రేవంత్ అనుకున్నారు. అందుకనే ఇవాళ ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలో నేతలపైన కూడా కొంత revanth reddy ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. వరంగల్ చెందినటువంటి డాక్టర్ రియాజ్, కరీంనగర్లో కోఆర్డినేటర్గా ఉన్నటువంటి అజిత్, అట్లాగే మహబూబ్నగర్ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి కొత్వాల్, ఖమ్మం నగర అధ్యక్షుడు జావేద్ పేర్లు కొంత పరిశీలనలో ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. వీరిలో రియాజ్కు కొంత ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా కొంత పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే గడిచినటువంటి 10 ఏళ్లుగా నిరుద్యోగ సమస్యలపైన డాక్టర్ రియాజ్ పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. మరీ ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో కూడా ఆయన నిరుద్యోగ జేఏసీ నేతలందరినీ కూడా బస్సుల్లో రాష్ట్రమంతా తిప్పి, మరోవైపు పెద్ద ఎత్తున ఆయన గ్రూప్ 4 గ్రూప్స్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో భాగంగా అందరికి కూడా కోచింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఊరూరా వ్యతిరేక ప్రచారం కూడా డాక్టర్ రియాజ్ చేయించారు. పోరాటాల ఫలితంగా రియాజ్ పై అప్పటి ప్రభుత్వం చాలా కేసులు కూడా పెట్టి పెద్ద ఎత్తున రిమాండ్ కూడా పంపినటువంటి చరిత్ర కూడా ఉంది. అందుకనే మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే రియాజ్కు కొంత ఎమ్మెల్సీ పదవి 100% అర్హుడని కూడా పార్టీలో కొంత చర్చ అయితే వినిపిస్తోంది గాంధీ భవన్లో. ఇక చాలా మంది కూడా ఇంకా చర్చకు వస్తున్నప్పటికి కూడా మరి చివరికి ఎవరికి పదవి వరిస్తుందన్న చర్చ ప్రధానంగా ఉంది. మొత్తం మీద ఇక మైనార్టీలు మాత్రమే revanth reddy క్యాబినెట్లో లేనటువంటి కారణంగా కొంత మైనార్టీలను త్వరగానే భర్తీ చేసుకోవాలన్న ఆలోచనలు ఇవాళ revanth reddy నుండి తెలుస్తుంది. ఇక ఆ అదృష్టం ఎవరిని వరిస్తుంది అనేది మాత్రం కొంత సస్పెన్స్గానే ఉంది. అది revanth reddy ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు అత్యంత సీక్రెట్గా ఆపరేషన్స్ కొనసాగిస్తున్నటువంటి తరుణంలో పెద్ద ఎత్తున బహిరంగంగా ఏది చర్చకు రానటువంటి సందర్భాలు ఉన్నాయి. కొంత ప్రచారం అయితే జరుగుతోంది, మరి అది సాధ్యమవుతుందా, సాకారం అవుతుందా, మరి డాక్టర్ రియాజ్ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుందా? ఎందుకంటే మైనార్టీల్లో మరో ప్రధాన నాయకుడు హైదరాబాద్కు చెందినటువంటి నేత, నాంపల్లికి చెందినటువంటి ఫిరోజ్ ఖాన్ కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ఆయన గ్రాచారమో లేకుంటే ఇంకోటి తెలియదు కానీ ప్రతి ఎన్నికల్లో కూడా పాపం ఓటమి పాలవుతున్నారు. అట్లాంటిది ఆయన కూడా కొంత congress పార్టీకి అత్యంత లాయలిస్ట్గా ఉంటాడు. మరోవైపు కొంత ఓల్డ్ సిటీలో ఎంఐఎంను గట్టిగా ఢీకొన్నటువంటి నేతను కూడా ఖచ్చితంగా ఫిరోజ్ ఖాన్ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఫిరోజ్ ఖానా, అజరుద్దీనా, డాక్టర్ రియాజా అంటే అది ఖచ్చితంగా ఎవరికి అదృష్టం వరిస్తుందో, అధిష్టానం ఏ దిశగా ఆలోచిస్తుందో మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద కొంత పార్లమెంట్ ఎన్నికల ఫోకస్గా మైనారిటీ ఓట్లను మరింత congress పార్టీ వైపు తిప్పుకునేందుకు కొంత పార్టీ అయితే ప్రయత్నం చేస్తుంది. సో చూడాలి పదవి ఎవరికి వరిస్తుందో. ఇక ఆ పదవి ఎవరికి వరిస్తున్నది మాత్రం మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.